శ్రీ గురుభ్యో నమః. సదర్శనం నుండి చూద్దాము.
ఓకే, నెక్స్ట్ ఏంటంటున్నారు, నేను శరీరము మనస్సు బుద్ధితో కూడిన వాడను అని ఎవడు గాఢ నిద్రలో చెప్పలేడు. మేలుకున్న తర్వాతే వాడు నేను నిద్రిస్తున్నప్పుడు లేకపోలేదు ఉన్నాను అంటాడు. నిద్రలో కనపడకుండా లేచాక పుట్టిన ఆ నేను అనే అహంకారము ఎక్కడి నుంచి పుడుతుందో గుర్తించాలి. అక్కడి నుంచే సర్వము ఉదయిస్తోంది. నేను శరీరము మనస్సు బుద్ధితో కూడి ఉన్నాను అని గాఢ నిద్రలో చెప్పలేం, అంతే కదా. మనం నిద్రపోతున్నా అంటే అక్కడ శరీరము మనసు బుద్ధి ఓ పనిచేస్తున్నాయని మనకి తెలియదు. కానీ మనం లేవగానే ముందు ఏమనుకుంటాం, నేను అనే అహంకారం పుట్టుకొచ్చేస్తుంది. సో అది మనం గుర్తించాలంట. మనం లేవగానే అసలు ఏంటి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి నేను అని ఎవరో అంటున్నారు, లోపల నుంచి ఏదో గుర్తిస్తుంది. అది ఎవరు గుర్తిస్తున్నారు, ఎవరిని గుర్తిస్తున్నారు, అది మనం చూసుకుంటూ ఉండాలట. బుద్ధితో కూడిన స్థూల సూక్ష్మ శరీరాలు ప్రపంచంలో మన జీవితం అంటే మన శరీరంతోనూ మనస్సుతోనూ బుద్ధితోనూ ఆ ప్రపంచాన్ని అనుభవించడమే. నీకు నిద్రలో ఈ స్థూల సూక్ష్మ దేహాలు లేవు కాబట్టి ప్రపంచం కూడా లేదు. ఆఖరికి నీ శరీరం నీకు తెలియదు, లేదు కూడా. నీవు నేను జీవించున్నాను, ఈ శరీరము మనస్సు నాది అనే జ్ఞానం కూడా లేదు. ఈ జీవితము ఉనికి ఈ శరీరాలు పనిచేయడం అని నిర్వచనం చేస్తే నీవు జీవించిన వాళ్ళల్లో లెక్క కాదు నిద్రలో. కానీ మెలకు రాగానే ఈ శరీరాలు పనిచేయడం సాగిస్తూ ఉంటాయి. కానీ ఎవరైనా నిద్రలో నేను జీవితంతో లేను అనుకుంటాడా? నాకు మామూలుగా ఉండే వ్యక్తిత్వ సూచనలు లేవేమో కానీ బ్రతికే ఉన్నాను అనుకుంటాడు. అందుకు ఎంత మాత్రం సందేహం లేదు. నిద్రలో నీ వ్యక్తిత్వం గోచరించక మామూలుగా మెలకువలో వ్యవహరించినట్లు అది స్ఫురించలేదేమో కానీ నీ వ్యక్తిత్వము అదృశ్యం అయ్యిందేమో కానీ నీవు మాత్రం ఉన్నావు. నువ్వు స్పష్టంగా స్పష్టంగా మాటల్లో చెప్పలేని ఏదో తత్వంగా ఉంటూనే ఉన్నావు. నిద్రలో ఏదో మన గురించి మనకు తెలియదు కాబట్టి మనం అక్కడ లేమా అంటే ఉంటాము. కానీ ఎందుకంటే అంత మనసు బుద్ధి అన్ని శరీరం అన్ని పనిచేయట్లేదు కాబట్టి అది తెలుసుకునే ఎరుకలో ఉండదు. కానీ మొత్తానికి మనమైతే ఉన్నాం, అక్కడికి ఎక్కడికి పోలేదు. అలాగే నిద్రలో కూడా తత్వం ఉండే ఆ వస్తువు ఏంటి, నీలో ఉండే నేను నేను అని స్ఫురించే అహంకారము ఇది వరకు చెప్పినట్లుగానే ఆ నేను నేను అనేది ప్రథమ స్ఫురణ. ఒకసారి లేసామంటే మనకి ముందు స్ఫురణకు వచ్చేది ఏంటి, నేను ఫస్ట్ నేనేంటో నాకు గుర్తొస్తే ఆ తర్వాత నాకు సంబంధించిన ప్రతి విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. అదే స్ఫురణ స్పందనను ఈ రెండు విధాలుగా పనిచేస్తూ ఉంటుంది. మొదటిది ఆత్మను గోచరించకుండా కప్పివేయడము, రెండోదేమో శరీరము బుద్ధి మనసు మొదలైన ఆత్మ కాని వస్తువులుగా గోచరించడము. మెలకువతో ఉన్నప్పుడు కలలోనూ ఈ రెండు పనులే చేస్తూనే ఉంటుంది. అయితే మొదటేమవుతుంది, మనకి ఆత్మ గోచరించకుండా చేస్తుంది కదా. మనకి ఎప్పుడైతే మనము బాహ్య ప్రపంచం కలిసిపోతామో ఫస్ట్ మనకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆత్మను మర్చిపోతాం మనం. రెండోది ఏంటి, ఆ బయట ఏదైతే కనిపిస్తుందో శరీరం, బుద్ధి, ఆలోచన దీని దేంతో కనెక్ట్ అవుతున్నాయో అవన్నీ నిజం అనుకుంటూ మనం దాంతో పాటు వెళ్ళిపోతూ ఉంటాం. గాఢ నిద్రలో మాత్రం మొదటిది కప్పివేయబడింది, రెండోది అనగా శరీరము మొదలైన వాటిగా స్ఫురణ గోచరించడం ఉండదు. అందుచేతనే నిద్రలో ఏ ఆలోచనలు లేనప్పటికీ ఆత్మ మాత్రము గోచరించదు. నిద్రలో నుంచి మెలకువ రాగానే ముందు నేను, దాంతోపాటు దాని శరీరము, ప్రపంచము మొదలైన స్ఫురణలన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సృష్టి మొత్తానికి మూలం అయిన ఆత్మ కావాలంటే నేను పుట్టిన ఈ స్థలం పట్టుకోవాలి. అదేలాగా దానికి మనస్సే ఉపయోగిస్తుంది. బాహ్య ప్రపంచము అంతా మనం మనసుతోనే గ్రహిస్తూ ఉన్నాం. ఆ మనసుని మనం జాగ్రత్తగా అభ్యాసం చేస్తే దాని లోపల చూపుతో అది పుట్టిన చోటుకి పోయి ఆత్మను చూడగలుగుతూ ఉంటాము. మనం ముందు చెప్పుకున్నాం కదా, ఏదన్నా మనం బాహ్య ప్రపంచాన్ని పట్టుకున్నామంటే అక్కడ కూడా మనసే ఉండాలి. కేవలం కళ్ళతో ఏదో చూసినంత మాత్రాన దాన్ని మనం అనుభవిస్తామా, దాన్ని గుర్తుపడతామా? గుర్తుపట్టాము. ఎప్పటి వరకు మనస్సు పనిచేయదో అక్కడ మనం గుర్తుపట్టాము. అలాగే ఏమంటున్నారు, నువ్వు లోపలికి వెళ్ళి ఆత్మను తెలుసుకోవాలన్నా కూడా అక్కడ కూడా మనసే పనిచేయాలంటున్నారు. ఈ మనసు ఏదైతే బయట బయట వస్తువులన్నీ పట్టుకుందో అప్పటి వరకు మనం బాహ్య ప్రపంచంలో ఉంటాము. ఎప్పుడైతే అది మనసు అంతర్ముఖమైపోయి లోపల అది ఆత్మలో లీనమైపోతుందో అప్పుడు మనం ఆత్మను కనుగొంటాం అనమాట. సో దేనికి చూసినా మెయిన్ మనకి ఏది కావాలంటున్నారు, మనసు ఇంపార్టెంట్ అన్నారు. ఈ పుట్టిన శరీరానికి తెలుసుకునే శక్తి లేదు. జడము అచేతనం కాబట్టి తెలివి అయిన ఆత్మకు పుట్టుక లేదు. ఈ శరీరం పుట్టింది కరెక్టే, కానీ దానికంటూ ఒక తెలుసుకునే శక్తి ఏమైనా ఉంటుందా? నిజం చెప్పాలంటే అది ఒక జడము, ఒక రాయి రప్ప ఎలా ఉంటుందో అలాగే ఇది శరీరం, దీనికంటూ పర్టికులర్ గా ఏమీ చలనం అది ఉండదు. ఎప్పుడైతే ఈ ఆత్మ అనేది దీనికి తోడవుతుందో అప్పుడు కదా దాంట్లో చైతన్యం వచ్చింది. అందుకని ఏమంటున్నారు, తెలివైన ఆత్మకు పుట్టుక లేదు. ఈ రెండిటికి మధ్య శరీరాన్ని ఆశ్రయించుకుని మరి ఒక వస్తువు ఉంది, దాన్నే అహమని, సంసారమని, హృదయ గ్రంథని అంటాము. అంతఃకరణమని, జీవుడని, సూక్ష్మ శరీరమని అనేక విధాలుగా పిలుస్తారు. ఆత్మ ఉందంటే ఈ మన శరీరం పుట్టినప్పుడు ఆత్మ పుట్టిందా మనతో పాటు? కాదు, అది ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి ఆ ఆత్మ ఉంది, ఈ శరీరం కొత్తగా పుట్టింది. మరి ఈ రెండు ఎలా కనెక్ట్ అవుతున్నాయంటే ఇంకో మూడోది ఒకటి దానికి కనెక్ట్ చేస్తుందంట. ఆ మూడో దాన్ని మనం ఏమన్నా అనొచ్చట, అహం అనొచ్చు, సంసారం అనొచ్చు, ఆ జీవుడు అనొచ్చు, సూక్ష్మ శరీరం, పేరు ఏది పెట్టినా సరే మూడోది ఏదో ఈ రెండింటికి ఒక సంబంధాన్ని ఏర్పరుస్తుంది అనమాట. శరీరము జడంగా ఏమీ ఆ కదలిక లేని ఒక వస్తువులాగా ఈ శరీరం ఉంటది. ఆత్మ అనేది దీంతో పాటు పుట్టకుండా ముందు ఎప్పుడో ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు ఉంటది, ఈ శరీరం పడిపోయినా ఉంటది. సో అది వేరు, అది వేరు, ఈ శరీరం వేరు. ఈ రెండింటిని కనెక్ట్ చేసేది ఇంకోటి ఉంది, అదొక సంసారము, అహము లాంటివి అనమాట.
సశరీరము మనస్సు లేకుండా తనంత తాను ఏదీ తెలుసుకోలేదు. మనస్సు బుద్ధి ఉంటేనే పనిచేస్తుంది. ఈ బుద్ధిని నేను అనే అహం పనిచేయిస్తూ ఉంటుంది. జీవితం అంటే వీటి గుండా అనుభూతి. మన చైతన్యము, జ్ఞానము, జాగరూకత అన్నీ కూడా ఈ అనుభూతిలోనే ఉన్నాయి. గాఢ నిద్రలో శరీరం ఉన్నప్పటికీ తన్ని గాని ప్రపంచాన్ని గాని వీటి గురించి ఎరుకలేదు. ఏమంటే నిద్రలో తెలుసుకునే శక్తి గల పనిముట్టు లేదు. శరీరము మనస్సు బుద్ధి యొక్క చేతుల్లో కీలుబొమ్మ, అవి లేకపోతే కదలదు. ఈ శరీరానికి ఇలాంటి జడత్వం కాక ఇంకా కొన్ని విశేషాలు ఉన్నాయి. ఇది పుడుతుంది, కొంతకాలం అయిపోయాక నశిస్తుంది. అంటే దీనికి మొదలు తుది ఉన్నాయి. ఇది మనకి కనబడుతుంది, లావు సన్నము, దీనికి అందము ఆకారం ఉన్నాయి, రోగము అనారోగ్యము ఆరోగ్యము. కాబట్టి ఈ శరీరం యొక్క ప్రధాన గుణాలు ఏంటంటే నిశ్చేతనము, జడత్వము, చావు పుట్టుకలు, బరువు మొదలైన పదార్థ ధర్మాలు అంటే పనిచేయడం. కానీ పరమ సత్యమైన ఆత్మధర్మాలు ఏంటంటే శుద్ధ చైతన్యము, దానికి జనన మరణాలు, ఎదుగు ఒదుగులు మొదలైన మార్పులు ఏమి ఉండవు. ఒక మనము ఆత్మని తీసుకుంటే అది శుద్ధ చైతన్యం, దానికి ఏమి శరీరంతో సంబంధం లేదు, అదేమి ఎదగదు, ఆ మళ్ళీ అదేమో శరీరంతో పాటు చనిపోతుంది అలా ఏమి ఉండదు. అదే శరీరం తీసుకుంటే ఆ చిన్న పిల్లగా పుట్టింది, తర్వాత పెరుగుతుంది, ఇంకా పెద్ద అవుతుంది, వృద్ధాప్యం వస్తుంది, ఆ శరీరం వదిలేస్తుంది, అన్నీ అవుతాయి. దీంట్లో శరీరానికైతే అన్ని మార్పులు వస్తున్నాయి, కానీ లోపల ఉన్న ఆత్మకి మాత్రం ఎటువంటి మార్పులు లేవు. అది పాంచభౌతికమైన పది పదార్థము కాదు, అది శుద్ధ సచ్చిదానందము. ఈ శరీరం ఉందంటే పాంచభౌతికాలతో తయారై ఉంది కదా, కానీ ఆత్మ అయితే ఏ పదార్థంతో తయారవ్వలేదు, అది కేవలం శుద్ధ సచ్చిదానందం అనమాట. అది ఏ పని చేయదు, నిష్క్రియము, వట్టి సాక్షి. కాబట్టి చావు పుట్టుకలు కలిగిన శరీరానికి నిత్య వస్తువైన ఆత్మకు పూర్తిగా తేడా, ఎక్కడా పోలికే లేదు. అయినప్పటికీ చిత్రం ఏంటంటే ఈ రెండు కలిసే ఉన్నాయి. పూర్తిగా శరీరానికి ఆత్మకి మనము ఒక లిస్టు రాస్తూ కూర్చుంటే దీనికి వ్యతిరేకంగా ఉంటది ఆత్మ. ఈ శరీరం పుట్టింది అంటే ఆత్మ పుట్టలేదు, ఈ శరీరాన్ని పెరుగుతుంది అంటే అదేం పెరగదు, ఈ శరీరం పనిచేస్తుంది అంటే ఆత్మ పనిచేయదు. శరీరము ఏమేమి చేస్తుందో దానికి ఆ అది మర్చిపోవచ్చు, కానీ ఆత్మ మాత్రం సాక్షిగా చూస్తూ ఉంటుంది. ఇలా మనం రాసుకుంటూ పోతే పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నా సరే మళ్ళీ ఏమవుతాయంటే రెండు కలిసే ఉంటాయంట. ఒక క్షణం కూడా శరీరాన్ని వదిలి ఆత్మ ఉండదన్నమాట. ఇటువంటి విరుద్ధమైన ధర్మాలు గల వస్తువులు సన్నిహితంగా ఉండడం ఎలా కుదురుతోంది? ఈ రెండింటికి అనుబంధం ఏంటి? ఈ రెండింటిని ఏకం చేసేది మూడోదైనా నేను అనే అహంకారము. అది ఆత్మలోంచి పుట్టి ఆ సంగతి మర్చిపోయి మనసు బుద్ధి శరీరంగా బయటకు వచ్చి అవన్నీ తాను తనది అని అనుకుంటాయి. కానీ దాని ఉనికి శక్తి అన్ని ఆత్మ నుంచే గ్రహిస్తుంది. ఈ విషయం మాత్రం గుర్తించక ఇవన్నీ తన శరీరాదులు అనే దురభిమానంతో వ్యవహరిస్తూ వాటిని అంటి పెట్టుకుని సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటుంది. ఇలా శరీరాభిమానంతో ఉన్నంత వరకు ఆత్మ గోచరించదు.
ఏ క్షణంలో వీటిని వదిలి లోపలి చూపు కలుగుతాదో ఆ క్షణంలో శరీర జ్ఞానం పోతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. నేను ఆత్మలో లీనమైనప్పుడే ఆత్మ సాక్షాత్కారం సిద్ధిస్తుంది. మహర్షి వారు ఇక్కడ అహం యొక్క పర్యాయ పదాలతో దాని యొక్క విశేషాలను తెలియచెప్తున్నారు. ఒకటి అహంకారము, ఇది ఆత్మ నుంచి బయటకు వచ్చే మొదటి ఆవరణ. ఈ నేను తర్వాతనే నా బుద్ధి, మనసు, నా శరీరం మొదలైన ప్రపంచ కలాపం అంతా చేస్తూ ఉంటుంది. ఆత్మలోంచి మనకొచ్చే ఆలోచనలన్నీ యాక్చువల్గా ఆత్మలోంచి వస్తాయి. కాకపోతే ఏమవుతుందంటే ఆ ఆత్మ నుంచి వచ్చే ప్రతిదాన్ని మనమేమి తీసుకోమన్నమాట. ఆ అందులో ఒకసారి ఏదన్నా తప్పు పని చేయబోతుంటే ఆ ఆత్మ నుంచి వచ్చేది కాబట్టి ఆత్మ నుంచి ఎప్పుడు మీకు మంచి మంచి పనులే చేయమని వస్తుంది కదా. సో అది తప్పు అని అది చెప్పగానే ఏమవుద్దంటే మనకి అది నచ్చలేదు అనుకుందాం, అది నచ్చలేదు, అది చెప్తుంది ఏదో మంచి పని చేయాలి, అబ్బాయి ఇలా కాదు అని చెప్పేసి దాని పక్కన పెట్టేసి మనకి ఏది ఫేవరబుల్గా ఉందో ఆ పని చేస్తూ ఉంటాం. లైక్ ఏదో బ్రహ్మముహూర్తంలో లేగమంటున్నాం, లేగమంటే లోపల నుంచి అది చెప్తుంది లెగు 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 అంటది. ఇంకా నయం పొద్దున్నే రెండు గంటలు మూడు గంటలు లెగడం ఏమిటి, హ్యాపీగా పడుకుందాం అని చెప్తుంది. అక్కడికి ఆ ఆత్మ ఏం చెప్పిందో దాన్ని మనం పట్టించుకోలేదు. ఆ తర్వాతకి ఏమొస్తుంది, మనం తర్వాత బుద్ధి దగ్గరికి వస్తుంది అనమాట. ఆ బుద్ధి చెప్తుంది అనమాట, ఇలా ఉండు అలా ఉండు పర్వాలేదు పర్వాలేదు అని చెప్పేస్తూ ఉంటది. మన బుద్ధి డిసైడ్ చేస్తుంది. మనకి సద్బుద్ధి ఉంటే అది మంచి బుద్ధి డిసైడ్ చేస్తుంది. మనకి కొంచెం దుర్బుద్ధి ఉందంటే మనకి ఏది చెడైనా సరే బుద్ధి ఎలాంటిదంటే అది ఆ మిత్రుడిలాగా కనిపించే శత్రువు, శత్రువులాగా కనిపించే మిత్రు మిత్రుడు అంటారనమాట. అది శత్రువులా ఎందుకు కనిపిస్తుంది అంటే పొద్దున్నే లేవమంటది, హే ఏంటి పొద్దున్నే హ్యాపీగా పడుకోనివ్వకుండా లేపుతావేంటి అన్నట్టు మనకు ఒక శత్రువులాగా అనిపిస్తుంది. కానీ అది మిత్రుడు. ఎందుకంటే అలా పొద్దున్న బ్రహ్మముహూర్తంలో లెగిస్తే దానికి వచ్చే రిజల్ట్స్ మనకి ఈ రోజు కనిపించకపోవచ్చు, నాలుగు రోజులు పోయాకనో కొన్ని రోజులు పోయాకనో దాని రిజల్ట్ చాలా అన్ని రకాలుగా మనకి తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎవరో అది బుద్ధి మనకి శత్రువుగా అనిపిస్తుంది కానీ మిత్రుడు అనమాట. అలాగే కొంతమందికి అబ్బాయి పడుకో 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 అంటుంటే అక్కడ వాళ్ళకి ఆ బుద్ధి మిత్రులాగా అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత ఆ బ్రహ్మముహూర్తంలో ఆ మనకి దొరికే ఆ లాభాలు వాళ్ళకి దొరకవు కదా, అప్పుడు వాళ్ళకి అది మిత్రుడైనట్టు శత్రువు అయినట్టు అలా డిఫరెన్స్ వస్తుంది అనమాట. బుద్ధి ఎప్పుడు శత్రువులా కనిపించే మిత్రువు, మిత్రుల్లా కనిపించే శత్రువు. ఎప్పుడు ఆ దాన్ని తెలుసుకోకే మనుషుల్లో ఆ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోతూ ఉంటాయి అనమాట. అది చెప్పిందని చేసేయడం కాదు, అది చెప్పింది కరెక్టే, కానీ ఎంతవరకు ఆ దానివల్ల ఏ రిజల్ట్ వస్తుంది, అది నాకెంతవరకు కరెక్ట్ అనేది కూడా మనము తీసుకోవడంలో ఉందన్నమాట. ఆ బుద్ధి నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది, మనసు దగ్గరికి వెళ్తుంది, ఆ తర్వాత శరీరం వరకు వెళ్తుంది. ఇదా దీనికి ఆపోజిట్ లో మళ్ళా మనం శరీరం నుంచి అంటే జ్ఞానేంద్రియాల నుంచి ఏదో ఒకటి చూస్తాము, చూసిన దాన్ని మనసు కొన్ని పట్టుకుంటుంది, అన్ని పట్టుకోదు. ఆ కొన్ని పట్టుకునే దాంట్లో కూడా మళ్ళా బుద్ధి కూడా కొన్ని మనసు ఏం పట్టుకుందో అన్ని ఇది పట్టుకోదు. దీనికి ఏది మంచిది అనిపిస్తుంది తర్వాత దానికి ఫేవరబుల్ గా ఏమనిపించదు దాన్ని మాత్రమే అది గుర్తు పెట్టుకుంటుంది. చిత్తం అంటాం కదా, అక్కడ వరకు తీసుకెళ్తది. కానీ ఇటు నుంచి ఆత్మకి వెళ్ళిపోదు. ఇక్కడ అర్థమవుతుందా? మనము ఆత్మ నుంచి ఆలోచనలు లోపల నుంచి వచ్చే ఆలోచనలు ఆత్మ దగ్గర మొదలై శరీరం వరకు వెళ్తుంది. కానీ రివర్స్ లో వచ్చేటప్పుడు బయట నుంచి వచ్చేది కేవలం బుద్ధి ఆ చింత చిత్తం వరకు ఆగిపోతుంది తప్పితే అది ఆత్మ వరకు వెళ్ళిపోదు. ఎందుకంటే అక్కడ ఫిల్టర్ అవుతుంది అనమాట. అక్కడ లోపలికి వెళ్ళేంత మనకి స్కోప్ లేదు. లోపల నుంచి రావడం అయితే ఉంది కానీ బయట నుంచి లోపలికి వెళ్ళదు అనమాట. ఒకవేళ లోపలికి వెళ్ళాలంటే ఈ బయట ఇంకా ఆ శరీరం బయట ఏమున్నాయి అవన్నీ అది వదిలి పెట్టుకోవాలి. బాహ్య ప్రపంచాన్ని వదిలేసి మనసుని పూర్తిగా ఏ ఆలోచన లేని స్థితికి వెళ్తే అప్పుడు అంతర్ముఖం అవుతుంది. తప్పితే మామూలుగా వచ్చే ప్రతి ఆలోచన ఆత్మ వరకు చేరదనమాట. సో ఇది డిఫరెన్స్ ఉంటుంది. హృదయ గ్రంథి గుండెకు సంబంధించిన ముడి. దీనివల్లనే ఆవరణ అనగా ఆత్మను కప్పివేయడం, విక్షేపము మరో విధంగా విలపించడం జరుగుతూ ఉంటాయి. ఆత్మ నుంచి పుట్టిన నేను ఆత్మను విస్మరించి స్ఫురించకుండా చేస్తుంది. తర్వాత ఆత్మ కంటే వేరైన మనసు, బుద్ధి, శరీరము ప్రపంచంగా ఆ నాటకం ఆడుతూ ఉంటుంది. మేలుకున్నప్పుడు కలలను ఆవరణ విక్షేపాలు రెండు ఉంటాయి. గాఢ నిద్రలో ఆవరణ అంటే ఆత్మ కనబడకపోవడం ఒకటే ఉంటుంది. ఆవరణ అంటే చెరువులో నీటిపై నుండి దాన్ని కనబడకుండా చేసే నాచు లాంటిదన్నమాట. ఈ నాచు చెరువు నీరు అడుగు నుంచే పుట్టిన పుట్టి పైకి వచ్చి ఆ నీటిని కనపడకుండా చేస్తుంది. కొంచెం కొద్దిగా గాలి వేస్తే చిన్న చిన్న కెరటాలు పుట్టి అక్కడక్కడ ఆ నాచు తప్పుతుంది. అప్పుడు మన దృష్టి కొంతవరకు నీటిలోకి పోయినప్పటికీ దాని అడుగు ఈ కెరటాల అడ్డు వల్ల కనబడదు. ఈ నీటిని స్పష్టంగా చూడాలంటే ఆ పైన ఉన్న నాచు పోవాలి. అదే విధంగా నిద్రలో ఆత్మ తెలియకుండా పూర్తిగా అజ్ఞానం కప్పేస్తూ ఉంటుంది. అజ్ఞానం అంటే తెలియకపోవడమే కదా. మెలకువలోను కల్లోను ఈ అజ్ఞానం కొద్దో గొప్ప తొలగడం వలన నేను గుండా ఆత్మ చైతన్యం బయటకు వస్తూ ఉంటుంది. కానీ నేను వల్ల నుంచి పుట్టిన శరీరాది ప్రపంచము దాన్ని గుర్తించకుండా చేస్తుంది. వీటి వలన ఆత్మను తొంగి కూడా చూడలేము. కాబట్టి ఆత్మదర్శనం కావాలి అంటే ఆత్మని కప్పే అజ్ఞానం అంటే నాశు పోవాలన్నమాట. నీటి మీద కెరటాల వంటి ఆలోచనలు ఉండకూడదు. అంటే గొప్ప మెలకువతోనూ ఆలోచన లేని మనసు అంటే ఆత్మలాభము కలుగుతుంది. అట్టి మనసు ఆత్మలో లీనమైపోతుంది అని చెప్తున్నారు.
సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు.